సార్ సార్ నేను మీ మీద పాట రాశాను సార్ లొకేషన్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను బుక్ రాశాను సార్ మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్ రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను ఒక్క అవకాశం ఇవ్వండి సార్ చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి చంద్రుడ మా చంద్రుడ నిరంతరం రావాలి నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు కలతలు లేని తెలుగువారి కోసం నీవు విభజన విభజనముళ్ళును తుపినావు తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్య నీవేనయ్యా నీవయ్యా రాష్ట్ర పెట్టుబడుల కోసం వుషస్సుగా మారవు యువతకు స్ఫూర్తి నిలచి భవితగా మారవు చంద్రుడమా చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు చిరస్తాయిగా నిలిచి చరిత్ర అయ్యావు చంద్రుడమా చంద్రుడా అకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు థ్యాంక్ యూ సార్